హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికి కూడా వందనములు. దేవాది దేవుని నామమునకు అనేక స్తుతులు, స్తోత్రములు, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. మరొక దినంలోనికి మనల్ని సజీవ లెక్కలో ప్రవేశపెట్టిన దేవునికి, అలాగే ఈ దినమంతా కూడా ఆయన బాహు మనకు తోడుగా ఉండి మనం బలహీన పరిస్థితులన్నింటిలో బలపరచుచు నడిపించులాగున ఆయనకు స్తుతి నైవేద్య బలులు అర్పిద్దాం. జిహ్వా బలులు, స్తోత్ర యాగములు ఆయనకు ఎంతైనా సమర్పించగల బద్ధులము మనము. ఆయన ఎంతైనా వీటన్నింటికీ అర్హుడు. యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం చదివినట్లయితే ఆయన సార్వభౌమాధికారాన్ని, we have to praise our sovereignty God. ఇక్కడ ఏ విధంగా ఆయన స్తుతించవచ్చు అని రాసి ఉంటుందండి. ప్రతి వచనం కూడా ఒక అద్భుతం. యెహోవా ప్రభువ, సైన్యములకు అధిపతి యెహోవా అని పేరు వహించువాడా, శూరుడా, మహాదేవ, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములు సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏదియు లేదు అని చెప్పబడుతుంది. ఎందుకంటే ఆయన సర్వము మీద, సమస్తం మీద సార్వభౌమాధికారి, అంటే అన్నింటికంటే పైనామము గలవాడని. ఇక ఆయనకు అసాధ్యమంటూ ఏదీ లేదు. నీ ప్రభువు నీ పక్షంగా జరిగించాలని కార్యమంటూ ఏది ఉండదని అర్థం. అందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దు, ఆయనకు ప్రార్థనా ధూపము వేద్దాం. కళ్ళు మూసుకొని ఆ సార్వభౌమాధికారానికి మనల్ని, మన జీవితాల్ని, మన బిడ్డలను, మన కుటుంబాలను భార్యాభర్తలుగా మోకరిల్లుతూ ఆయనకు సమర్పించుకుందాం. స్తుతి, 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 స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవ, నక్షత్రములను పేరు పెట్టి పిలుచువాడ, నీ యొక్క చేతి వేలతో ప్రభువా మమ్మల్ని సృజించుకున్నావు, నీ రూపములో నిర్మించుకున్నావు. మమ్మల్ని అందరినీ పేరు పెట్టి పిలుస్తున్న దేవుడు, అరచేతులు చెక్కుకున్న దేవుడు, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ఇదిగో ప్రభా, ఈ దినమును నాకు ఇచ్చినావు ప్రభు, అంటే నేను నీ ఊపిరిలో ఉన్నానని నన్ను నేను ప్రతిరోజు గుర్తు చేసుకుంటూ ఈ యొక్క జీవితమును సాగించుటకు జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి. నీ పోలికగా చేయబడిన నేను ప్రభువా నిన్ను మహిమపరిచినట్లుగా ఉండాలి. నీ పోలికగా చేయబడిన నేను నీకు అవమానం తెచ్చు రీతిగా ఉండకూడదు ప్రభువా. అటువంటి ఏ నీచ కార్యములు నాలో లేకుండా లయపరచండి. పూర్తిగా నీ సారూప్యంలోనికి వచ్చే వరకు నన్ను మలచండి ప్రభువా. ఇదిగో ప్రభా, ఏ బిడ్డలైతే కష్టముల గుండా, బాధల గుండా డిప్రెషన్స్ గుండా, ఎన్ని ట్రయల్స్ గుండా నడిపించబడుతున్నప్పటికీ ప్రభు వారందరూ విశ్వసించాలి, నా దేవాది దేవుడు పరమ కుమ్మరి, ఆయన నన్ను పనికిరాని పాత్రనని మరలా చిదిమి తన సార మీద తనకు యుక్తమైనట్లుగా తనకు పనికి వచ్చు పాత్రగా నన్ను మలుచుకుంటున్నాడు అని విశ్వాసం ఉంచి ప్రభువా నీలో ముందుకు సాగిపోవాలి. అవిశ్వాసపు తలంపులు వారికి రాకుండా వారి తలంపుల చుట్టూ కంచెను వేయండి తండ్రి. విశ్వాస జీవితంలో బలపరచండి తండ్రి. అనుమాత్రమైన అనుమానము రాకుండా ప్రభువా ఎల్లప్పుడూ నాలో ఉంటూ నాతో ఉంటూ నన్ను నీ ఊపిరిలో ఉంచుకున్నావు గనక నేను ఇంకా ఇక్కడ శ్వాస నిశ్వాసాలతో నిన్ను నేను స్తుతిస్తున్నానని ప్రతి ఒక్కరూ తెలుసుకొందురు కాక అయ్యా. ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టములు వచ్చినా వాటన్నింటిలో మీరున్నారన్న ధైర్యమే ముందుకు నడిపించును కాక. నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. నీ యొక్క గుణగణాలు ప్రపంచానికి వెదజల్లు భాగ్యాన్ని దయచేయండి. పరిమళ భరితముగా వారి జీవితాలు ఉండుటకు సహాయం చేయండి. ఇదిగో ఈ విధంగా యెహోవా ఆశీర్వదించిన వాని కుటుంబము వర్ధిల్లుతుంది అన్న సాక్ష్యముతో బ్రతుకుదురుగాక. ఏ మాత్రమూ ఈ లోకపరమైన దారిద్రత, చీకటి, మరణ ఛాయలు, శరీరేచ్ఛలు, అహంభావము, గర్వము, అసమాధానమైనటువంటి పరిస్థితులు, మరణవచనములు పలుకు నాలుక సిలువ వేయబడును కాక. ప్రతి ఒక్క శాపము మీ పాదముల కిందనే ప్రభా. మమ్మల్ని ముంచాలని అలల వలె పైకి లేస్తున్న ప్రతి అల మీ పాదముల కిందే. వాటన్నింటిలో నా నావలో నా యేసయ్య ఉన్నాడు, నన్ను నా యొక్క దరికి చేర్చివాడు నా యేసు అని విశ్వాసము ప్రతి బిడ్డకు దయచేయండి తండ్రి. అప్పులన్నింటినీ కొట్టివేయగల సామర్థ్యము దయచేసి వారి జీవితంలో పునరుద్ధరింపచేయండి. అసలు వారు వీరేనా, ఇంత ఘనముగా బ్రతుకుచున్నారే అన్న సాక్ష్యము వారికి కలుగును గాక. మూయబడిన గర్భముతో ఉన్న వారి మొరను విని వారి గర్భమును తెరవండి తండ్రి. వారి కన్నీటిని నాట్యముగా మార్చి స్తుతి వస్త్రము ధరింపజేసి మీకు సాక్షిగా నిలవబెట్టండి అయ్యా. జాబ్స్ లేని వారికి జాబ్స్ దయచేయండి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి. అనారోగ్యముగా ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. మరణం నుంచి జీవంలోనికి దాటించి దేవుడు నాకు మరొక సంవత్సరం దయాకిరీటముగా దయచేసినాడు. ఇక నేను బ్రతుకు దినములన్నీ నా దేవుని నేను కీర్తించేది, ఆయనకు సాక్షిగా నిలబెడతాను. నేను చావను, సజీవుడైన యెహోవా క్రియలను వివరిస్తాను. గొప్ప సాక్ష్యము వారికి దయచేయండి తండ్రి. కోర్టు సమస్యలతో వారికి విడుదలను దయచేయండి. మీరే న్యాయాధిపతి అయ్యా, వారికి విజయము దయచేయండి.
భర్తల వల్ల బాధింపబడి, వేధింపబడి, అవమానింపబడి, వదిలివేయబడి ప్రభువ ఎంతగానో దీన పరిస్థితుల్లో ఉన్న సహోదరులను జ్ఞాపకం చేసుకుంటాను. మీరే భర్త వారి పక్షముగా వ్యాజ్యమాడండి తండ్రి. ఎంతమంది పురుషులైతే కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసుకుంటూ ప్రేమరాహిత్యంగా ప్రవర్తిస్తూ వ్యసనములకు బానిసలైపోయి బిడ్డల పట్ల బాధ్యత లేకుండా, కుటుంబం పట్ల బాధ్యత లేకుండా ఎంతమంది అయితే ప్రభువా ఈ లోకంలో పడిపోయి వ్యర్థమైన బ్రతుకు బ్రతుకుతూ మీరు ఇచ్చిన జీవితమునకు వాల్యూ ఇవ్వకుండా జీవిస్తున్న వారందరినీ పేరు పేరున అయ్యా మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్న సహాయం చేసి నడిపించండి ప్రభు. వారికి స్వస్థ బుద్ధి దయచేయండి. చక్కగా వారి కుటుంబంలో ఏలుకోవటకు సహాయం చేయండి. మీకు మాదిరిగా ఉంటూ కుటుంబంలో శిరస్సు వలె వారు చక్కగా వారి యొక్క బాధ్యతలన్నీ నిర్వర్తించు భాగ్యాన్ని దయచేయండి. చిన్న బిడ్డలకు ఆయురారోగ్యాలు దయచేయండి. చదువు విద్య ఎందు, బుద్ధి ఎందు, జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి. యవనస్తులకు మంచి జాబ్ ఆపర్చునిటీ దయచేయండి తండ్రి. మంచి కెరియర్తో వారిని బ్లెస్ చేయండి నాయన. వారి యొక్క కుటుంబములన్నీ క్రీస్తును బండ మీద కట్టుకొనుటకు వారికి జ్ఞానం ఇచ్చి నడిపించండి. సంఘంలో సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. వాక్యము పరిచర్య అంతటినీ ప్రభ బలపరచండి. ఎన్నడూ లేనంతగా వేగంగా సువార్త విస్తరింపబడటకు ఈ సంవత్సరం అనేక ద్వారములు తెరిచి నడిపించు తండ్రి. భారతదేశం నీకు అంకితమగులాగున ప్రతి చోట కూడా మీ కార్యములు జరిగించండి. ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా ప్రభువ నీ సన్నిధిని మోకరిల్లు వరకు ఈ దినమంతయు ప్రభువ రెట్టింపు ఉత్సాహంతో బలముతో పనులు చేసుకొని సాయంత్రం వరకు ప్రభువ నీ సన్నిధిని తోడుగా ఉంచి కాచి కాపాడి నడిపించమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. Have a good day.